Welcome to Bcm10 News. వైకుంఠధామం అంటే శ్మశానం. పగటిపూట మనుషులు రావటానికి సంశయించే చోటు ఇది. పగటిపూట మగవారు సైతం ఇక్కడికి రావడానికి భయపడతారు. అలాంటిది 6 సంవత్సరాలుగా ఒక మహిళ అనేక సేవలు అందిస్తోంది. కుల మత ప్రాంత భేదాలు లేకుండా అన్ని పార్థివ దేహాలకు తనదైన శైలిలో తన కుల మత ఆచారాలకి తగ్గట్టుగా సేవలు అందిస్తుంది. మనతో పాటు ముత్యాల అరుణ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు? మీరు ఎలా వచ్చారు ఇక్కడికి?
సార్ మాది బాల వివాహం అండి. మా ఆయన గారిది ఇక్కడ, మా అత్తగారు వాళ్ళది ఈ ఊరు, సార్ పక్క మా అమ్మగారు వాళ్ళ ఊరు, సొంత మేనత్త కొడుకు. ఈ మాకు బాల వివాహం అంటే చిన్నప్పుడు మాది లవ్ మ్యారేజ్. అప్పటి నుంచి కూడా మేము ఈ గోదావరి ప్రాంతంలోనే ఇక్కడ ఉండేటోళ్ళం, నివాసం ఉండేటోళ్ళం. ఒకప్పట్లోనే ఇళ్ళల్లో నేను బట్టలు తోటానికి వెళ్ళేదాన్ని సార్. మా ఆయన గారు ఇందులో కోదండరామయ్య గారు కట్టించిన ఘాటి ఇది. ప్రజలకు సంబంధించి డొనేషన్ల ద్వారాగా నానాజీ గారు, కోదండరామయ్య గారు వీళ్ళందరూ కూడాను తలా ఇంత వేసుకొని కట్టించిన ఘాటు. ఈ రామయ్య గారు అన్నారు, పిల్లలు ఇద్దరు, నా పిల్లల్ని కూడా వాళ్ళు చదివించేస్తారు. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక పాపను పెంచుకున్నాను. ఇక అప్పటి నుంచి కూడా ఆయన ఆరోగ్యం ఇందులోకి వచ్చిన కాడి నుంచి మా ఆయనగారు ఆరోగ్యం పాడైపోయింది. 2015లో నుంచి ఆయన ఆరోగ్యం పాడైపోయింది సార్. అప్పటి నుంచి ఇంకా నేను ఇళ్ళలో పనులు చేసుకోవటం, ఈ ఘాటీకి రావటం, ఇవి చూసుకోవటం, మళ్ళీ వెళ్ళిపోవటం, ఇదంతా శుభ్రం చేయటం, మళ్ళీ వెళ్ళిపోవటం, ఆయన చూసుకోవడం చేశాను. తర్వాత తర్వాత నుంచి ఆయనకి 2 సార్లు లివర్ కామర్లు అయినాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ కామర్లు మళ్ళీ రివర్స్ అయినాయి. ఇంకా అలా అవటైనా ఆయన అనారోగ్యంతో ఉన్నాడు. బాడీ పుల్లలు పేర్చడం చేయటం, ఆయనతో పాటు ఉండి అన్నీ చూడటం చేయటం నేర్చుకున్నాను సార్. నేను తను చేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని, జనాలు వస్తే పక్కకి వెళ్ళిపోయేదాన్ని. మా జనాలు లేనప్పుడేమో పని చేసేదాన్ని. కట్టి పేర్చేసి పక్కకి వెళ్ళిపోతే ఆయన బాడీ కాల్చేటోడు. తను హఠాత్తుగా ఇక అనారోగ్యంతో చనిపోవటం జరిగింది సార్. ఆయన చనిపోయినాక నా పిల్లలు చిన్నవాళ్ళు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆయన బతికించుకోవటానికి చాలా ఇబ్బంది పడ్డాను. నాకున్న ఒక ఇల్లు తాకట్టు పెట్టేసాను. ఆ ఇల్లు వల్ల బయట తీసుకున్న అప్పుల వల్ల కూడా తేలుకోలేని పరిస్థితి. నాకు ఇద్దరు పిల్లలు సార్. నా చిన్న కొడుకు కూడా అప్పట్లోనే కామర్లు కూడా అయినాయి. ఇటు ఆ పిల్లగాడిని చూసుకోవాలి, ఇటు నా భర్త చనిపోయాడు. బాకీలు 4,50,000 దాకా బాకీలు అయినాయి. నా అనేటోళ్ళు నా చుట్టూ ఎంతమంది ఉన్నా సాయం చేసేటోళ్ళు అంటూ మాకు డబ్బు విషయంలో ఎవరు రాలేదు. మాకు ఈ ఘాటికి సంబంధించిన గ్రామ పంచాయతీ శ్రీనివాసరావు సార్ ఈవో గారికి దండం పెట్టచ్చు సార్. ఆ సారు ఆ రోజు మా ఆయన చనిపోయిన రోజున సారు ఇంటికి వచ్చి మమ్మల్ని పరామర్శించారు, వచ్చి పలకరించారు. చేసి ఆయన ఖర్చుల వరకు, మట్టి ఖర్చుల వరకు ఇచ్చి వచ్చేసారు సార్. ఆయన చనిపోయిన 16వ రోజు నుంచి మరి ఘాటి పరిస్థితి ఏంటమ్మా అని నన్ను అడిగారు పిలిచి. మరి పిల్లలు ఏమో మైనార్టీ లేదు సార్, చిన్న పిల్లగాళ్ళు సార్. మన ఇంటి నిండా అప్పులు ఉన్నాయి సార్, ఇల్లు విడిపించుకోవాలి, నాకు చూసే ఆధారం లేదు, నాకు చుట్టూ తలంత బలగం ఉన్న నన్ను చేరతీసే దిక్కంటూ మాకు లేదు సార్. ఆయన బతుకున్నప్పుడు మేము దీని మీద ఇళ్ళ పనుల మీద ఆధారపడి బతికాము.
నా భర్త లేడు సార్. నా పిల్లల్ని పెంచుకోవడానికంటూ నాకు ఆధారం ఉండాలి సార్ అని చాలా సెటిల్ని బతిలాడుకున్నాను సార్. నువ్వు ఆడదాన్ని కదా, నీకు ఆడపిల్లకి నీకు ఉద్యోగం ఎట్టిస్తామని నేను కొంతమంది బయట వ్యక్తి చాలామంది అన్నారు సార్. ఈ డ్యూటీ గురించి కొంతమంది అన్నారు. అన్నా కానీ సార్ మరి నాకైతే ఏ ఆధారం లేదు సార్. మరి నా పిల్లల్ని పెంచుకోవాలి సార్. నేను ఇల్లు కూడా ఇడిపించుకోవాలి సార్. నాకే భయం లేదు సార్. నా భర్త తను లేకపోయినా తన ఆశయాలు మా అత్తగారు ఉన్నారు, ఆమెను పెంచుకోవాలి, నా పిల్లల్ని పెంచుకోవాలి సార్. నాకంటూ బాధ్యతలు ఒప్పు చెప్పిండు సార్ నా భర్త. ఆయన నేను కలిసి నెరవేర్చాల్సిన బాధ్యతలు మొత్తం నా భర్త నాకు ఒప్పు చెప్పేసి వెళ్ళాడు సార్. నా పిల్లల చేతికి వచ్చినాక బాధ్యతలు నావే కదా సార్. అందుకని నేను చేస్తాను సార్ అన్న. మరి 3 నెలలు గడువిస్తున్నాం అమ్మా, నీవు మరి ఎక్కడ ఏమన్నా పొరపాటు వస్తే మాత్రం జాబ్ నుంచి తీసేస్తామన్నారు. అంటే నేను ఒకటే అన్నాను సార్, 5 కార్లకు ఒక మాట కూడా రానిను సార్, నేను చేస్తాను సార్, అక్కడే ఉంటాను సార్. ఆయన చనిపోయిన 16వ రోజుని నాకు పసుపు కుంకుమ తీశారు సార్. అదే రోజు కార్యాలు జరిగినాయి మా ఆయన గారి. అదే రోజు నేను ఈ ఘాటీలో అడుగు పెట్టాను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ ఘాటీలోనే వర్క్ చేసుకుంటూ నా పిల్లల్ని వాళ్ళని సాదుకుంటూ, కోవిడ్ టైంలో కూడా ఎవరు లేని అనాథ బిడ్డలు ఇప్పుడు మీరు చూసిన ఇక్కడ ఉన్న ముసలివారు ముక్కువారు చాలామంది ఉన్నారు. ఇంక వాళ్ళు నాకు బంధువులు అయ్యారు, తల్లి తండ్రి అయ్యారు. నా పిల్లలు అందరం కలిసి ఇంక ఇక్కడే నివాసం ఉంటున్నాం. ఆ దేవుని చిత్తాన ఇట్లానే సార్ ఎవరొకళ్ళు నాకు ఇచ్చిన పావులా బేడ ఈ ఘాటి మీద వచ్చిన డబ్బులతోటి అలాగే చదువుకొని కుటుంబాన్ని అలబుచ్చుకుంటూ, శ్రీనివాసరావు సార్ మా ఆయన చనిపోయాక పింఛను పెట్టించారు, ఆ పింఛన్ వస్తుంది. ఇంకా అవి ఇవి అన్నీ చదువుకుంటూ ఇంకా అట్లా గడుపుకుంటూ ఈ ఘాటీలో ఉంటున్నాను సార్.
ఇది ఇక్కడ ఉన్న ముత్యాల అరుణ గారి పరిస్థితి. ప్రస్తుతం ఈమె స్థితి చూసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఈమెను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. మనతో పాటు వారు మదర్ వాలంటీర్ ఆర్గనైజేషన్ వారు ఇక్కడికి వచ్చి తనను సత్కరించడం ఎంతో ఆనందకరంగా ఉందని, ఇలాంటి సహకారాలు ఇంకా అందించాలని చెప్పేసి ముఖ్యంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.